నమస్కారం. విమాన ప్రయాణాల్లో టికెట్ బుకింగ్స్ గురించి, ఆ, ముఖ్యంగా ప్లాన్స్ మారినప్పుడు వచ్చే చిక్కుల గురించి మనందరికీ తెలుసు కదా.
అవును, చాలాసార్లు ఇబ్బంది పడుతుంటారు.
అయితే ఇప్పుడు Directorate General of Civil Aviation అంటే DGCA నుండి ప్రయాణికులకు కొంచెం ఊరటనిచ్చే ఒక వార్త వచ్చింది.
ఆ, అవును, కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి. వాటి గురించి మాట్లాడుకుందాం.
ముఖ్యంగా ఆ నలభై ఎనిమిది గంటల వ్యవధి గురించి కదా?
అవును, అదే ప్రధానమైన మార్పు. టికెట్ బుక్ చేశాక మొదటి నలభై ఎనిమిది గంటల్లోపు ఆ, ఎటువంటి అదనపు ఛార్జీలు లేకుండా క్యాన్సిల్ చేసుకోవచ్చు.
లేదా డేట్ మార్చుకోవచ్చా?
అవును, లేదా ప్రయాణ తేదీని కూడా మార్చుకోవచ్చు. ఎటువంటి ఫీజు ఉండదు.
ఆహా, నలభై ఎనిమిది గంటలంటే దాదాపు రెండు రోజులు టైం ఉంటుందన్నమాట.
అంతే. ఆలోచించుకోవడానికి లేదా ఏమైనా చిన్న మార్పులుంటే చేసుకోవడానికి ఇది చాలా సౌలభ్యం.
మరి ఈ నలభై ఎనిమిది గంటలు ఎప్పటినుండి లెక్కిస్తారు? అంటే బుకింగ్ చేసినప్పటినుండా లేక ప్రయాణ తేదీ నుండా?
ఆ అది మంచి ప్రశ్న అడిగారు. ఇది టికెట్ బుక్ చేసిన క్షణం నుండే మొదలవుతుంది. ప్రయాణ తేదీతో సంబంధం లేదు.
ఓ, ఓకే. బుక్ చేసిన వెంటనే ఆ గడియారం స్టార్ట్ అవుతుందన్నమాట.
ఖచ్చితంగా.
సరే, ఒకవేళ క్యాన్సిల్ చేసుకున్నామనుకుందాం. మరి డబ్బులు తిరిగి రావడం, ఆ రీఫండ్ సంగతేంటి? కొన్నిసార్లు చాలా లేట్ అవుతుంది కదా.
నిజమే, రీఫండ్ విషయంలో కూడా స్పష్టత ఇచ్చారు. అంటే ఇక్కడ రెండు వేర్వేరు పద్ధతులున్నాయి.
ఓ, ఎలాగా?
మీరు నేరుగా ఎయిర్లైన్తో మీ క్రెడిట్ కార్డ్ వాడి బుక్ చేసి ఆ తర్వాత రద్దు చేసుకుంటే రీఫండ్ సెవెన్ వర్కింగ్ డేస్ లోపు రావాలి.
కేవలం సెవెన్ రోజుల? అది చాలా ఫాస్ట్ అనే చెప్పాలి.
అవును, కానీ ఇంకో పద్ధతేంటి?
కానీ మీరు ఏదైనా ట్రావెల్ ఏజెంట్ ద్వారా గాని, లేదంటే ఆన్లైన్ పోర్టల్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా బుక్ చేసి క్యాన్సిల్ చేస్తే అప్పుడు రీఫండ్ రావడానికి ట్వంటీ వన్ పనిదినాల వరకు సమయం పట్టొచ్చు.
అప్పుడు అబ్బో, సెవెన్ రోజులెక్కడా, ట్వంటీ వన్ రోజులెక్కడా? అంటే దాదాపు మూడు రెట్లెక్కువ టైం అన్నమాట. అవును, ముఠం పద్ధతిని బట్టి ఈ తేడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సరే, మరి ఈ నలభై ఎనిమిది గంటల రూల్ అంటే ఫ్రీ క్యాన్సలేషన్ లేదా మార్పు, ఇది అన్ని టికెట్లకి ఎప్పుడైనా వర్తిస్తుందా లేక ఏమైనా కండిషన్స్ ఉన్నాయా?
ఆ ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన మినహాయింపులున్నాయి.
అవేంటి?
ఈ నలభై ఎనిమిది గంటల వెసులుబాటు అనేది ప్రయాణ తేదీకి మరీ దగ్గరగా బుక్ చేసుకున్న వాళ్లకు వర్తించదు.
అంటే?
ఉదాహరణకి
ఉదాహరణకు డొమెస్టిక్ ఫ్లైట్ అనుకోండి. ప్రయాణానికి ఐదు రోజుల ముందు లేదా అంతకన్నా తక్కువ టైంలో టికెట్ బుక్ చేస్తే ఈ నలభై ఎనిమిది గంటల ఫ్రీ క్యాన్సలేషన్ రూల్ వర్తించదు.
ఓ, అంటే లాస్ట్ మినిట్లో అర్జెంట్గా వెళ్లాలనుకునే వాళ్లకు ఇది వర్తించదన్నమాట.
అంతే.
మరి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి?
అంతర్జాతీయ విమానాలకైతే ఈ వ్యవధి ఇంకా ఎక్కువ. ప్రయాణ తేదీకి పదిహేను రోజుల ముందు లేదా అంతకన్నా తక్కువ టైంలో బుక్ చేస్తే వాళ్లకు కూడా ఈ నలభై ఎనిమిది గంటల ఫ్రీ ఆప్షను ఉండదు. అర్థమైంది. అంటే బాగా ముందు ప్లాన్ చేసుకుని నెలల ముందో వారాల ముందో టికెట్ బుక్ చేసుకునే వారికే ఈ కొత్త రూల్ వల్ల మంచి ప్రయోజనం.
అవును.
వాళ్ళకి ప్లాన్స్లో ఏమైనా చిన్న మార్పులు వస్తే ఈ వెసులుబాటు ఉపయోగపడుతుంది.
మొత్తానికి చూస్తే ఇది ప్రయాణికుల సౌకర్యం వైపు వేసిన మంచి అడుగులాగే ఉంది.
నిజమే, ప్రయాణికుల హక్కులు, వాళ్ల సౌకర్యాలు దృష్టిలో పెట్టుకుని చేసిన మార్పు ఇది. ఆ, బుక్ చేశాక కూడా కొంచెం టైం ఉండటం అనేది భరోసా ఇస్తుంది కదా.
అవును, అనిశ్చిత పరిస్థితుల్లో ఇది చాలా ముఖ్యం. బుకింగ్ చేశాక వచ్చే టెన్షన్ కొంత తగ్గుతుంది.
ఖచ్చితంగా.
అయితే నాకింకో ఆలోచన వస్తుంది. ఈ నలభై ఎనిమిది గంటల వెసులుబాటు ఉంది కదా అని, ఇది టికెట్ బుక్ చేసుకునే ముందు ప్రయాణికుల ఆలోచనల్నేమైనా ప్రభావితం చేస్తుందా?
ఆ, ఎలాగా?
అంటే ధరలు పోల్చుకోవటం, వేర్వేరే ఎయిర్లైన్స్ ఆప్షన్స్ చూడటం, ఇలాంటి విషయాల్లో వాళ్ళ ప్రవర్తన మారుతుందా? ఈ నలభై ఎనిమిది గంటల ఆప్షన్ ఉందిలే అని కాస్త త్వరగా బుక్ చేసేస్తారా? ఏమంటారు? దీని గురించి కూడా ఆలోచించాలేమో.
ఆహా, అది కూడా ఒక ఆసక్తికరమైన పాయింటే. దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి మరి.